ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి atchannaidu సభలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కూటమి సమావేశానికి atchannaidu హాజరయ్యారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించేందుకు అనుసరించాల్సిన వ్యూహాలపై కూటమి పార్టీలతో చర్చించేందుకు ఈ సమావేశం నిర్వహించారు. అయితే ఈ సమావేశంలో గందరగోళం నెలకొంది. మంత్రి అచ్చెన్నాయుడికి janasena కార్యకర్తల నుంచి ఊహించని విధంగా నిరసన ఎదురైంది. ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా atchannaidu ఉన్నారు. అయితే atchannaidu మాట్లాడుతున్న సమయంలో janasena కార్యకర్తలు ఒక్కసారిగా ఆందోళనకు దిగారు. ఏపీ డిప్యూటీ సీఎం janasena అధినేత పవన్ కళ్యాణ్ పేరు ప్రస్తావించకుండా atchannaidu ఎలా మాట్లాడుతున్నారంటూ janasena శ్రేణులు ఆందోళనకు దిగాయి. కూటమిలో కీలకంగా ఉన్న పవన్ పేరు ప్రస్తావించకుండా ఎలా మాట్లాడుతున్నారంటూ janasena నేతలు, కార్యకర్తలు మండిపడ్డారు. janasena ఎమ్మెల్యేగా ఉన్న నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ పేరు ప్రస్తావించరా అంటూ నిలదీశారు. దీంతో టీడీపీ janasena శ్రేణుల మధ్య కాస్త వాగ్వాదం జరిగింది. దీంతో మంత్రి atchannaidu janasena కార్యకర్తలకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిస్తేనే కూటమి అంటూ atchannaidu సర్ది చెప్పబోయారు. అయితే atchannaidu మాటలను janasena కార్యకర్తలు పట్టించుకోలేదు. దీంతో మంత్రి atchannaidu అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఆ తరువాత స్థానిక నేతలు సర్ది చెప్పడంతో ఈ వివాదం అక్కడితో సద్దుమణిగింది. మరోవైపు ఏపీలోని ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గాలకు ఈ నెల ఇరవై ఏడున పోలింగ్ నిర్వహించనున్నారు. వీటితో పాటుగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉపాధ్యాయ స్థానానికి ఎన్నిక జరుగుతోంది. మార్చి మూడో తేదీన ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. దీంతో కూటమి అభ్యర్థులను గెలిపించుకునేందుకు మూడు పార్టీలు సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాయి.